మీడియా మిత్రులందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అయితే ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ మధ్య తెలుగుదేశం పార్టీలో నుంచి వైసీపీలోకి వెళ్ళిన కొంతమంది వ్యక్తులు, వాళ్ళలో ఒక వ్యక్తి ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి తనకేదో తెలుగుదేశం పార్టీలో అన్యాయం జరిగిపోయింది, తెలుగుదేశం పార్టీలో అవమానం జరిగిపోయింది, తెలుగుదేశం పార్టీ గౌరవించట్లేదు అని చెప్పి మీడియా ముఖంగా ఏదో అవాకులు చవాకులు పేలాడు ఒక వ్యక్తి. దానికి ముందు 6 మంత్స్ బ్యాక్ ఒకసారి వెళ్ళామంటే, నీ ఉద్యోగం పోయిందని చెప్పి మొన్న చెప్పావు కదా, నీ ఉద్యోగం పోవడానికి కారణం ఎవరు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా మిస్టర్ దొరనాథుల వెంకట్రావు, నీ ఉద్యోగం ఎందుకు పోయింది? నీ ఉద్యోగం పోవడానికి కారణం ఆడబిడ్డను బయట పెట్టడానికి మాట్లాడటం సబబు కాదు. అయినా కూడా నువ్వు మా నాయకుడిని ప్రశ్నించావు కాబట్టి ఈరోజు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. నీ వయసు రిటైర్మెంట్కి దగ్గరలో ఉంది. కొద్దిగా సిగ్గు శరం లేకుండా ఒక ఉన్నత పాఠశాలలో ఒక పాపని నువ్వేం చేసావో తెలీదా? పెద్ద హాఫ్ పేజీలో సాక్షి పేపర్ వేయడం జరిగింది నీ గురించి, బాలీవుడ్ హీరోలాగా. నిన్ను పబ్లిసిటీ చేసింది ఎవరు? నువ్వు ఆ రోజు స్కూల్లో ఏం చేశావు? ఆ రోజు నిన్ను ఎంతమంది తన్నారు? దానికి కారణం నువ్వే కదా, నీ స్వయం కృపారాధమే కదా. దానికి తల వంచుకొని నువ్వు బజార్లోకి వచ్చి బ్రతకలేక తిరగలేక నువ్వు ఉద్యోగం వదిలేసి ఆ రోజు ఏం చెప్పావు? ఈ వైసీపీలో పన్నాగం పన్నారు, కావాలని కుట్ర చేశారు, వీళ్ళందరూ పన్నిన పన్నాగంలో నేను ఇరుక్కుపోయాను, వీళ్ళ కుట్రలో భాగంగా నేను ఈ రోజు ఈ విధంగా అయ్యాను అని చెప్పి ఆ రోజు వైసీపీ మీద మాట్లాడింది నువ్వు కాదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఇంకొకటి పోతే తెలుగుదేశం పార్టీ నీకు అన్యాయం చేసిందని మాట్లాడుతున్నావు. తెలుగుదేశం పార్టీ మీకు మీ ఇంట్లో 3 సార్లు కౌన్సిలర్ సీట్ వచ్చింది. మీ నాన్న సీట్ ఇస్తే ఓడిపోయారు, మీ అమ్మకి కౌన్సిలర్ సీట్ ఇస్తే ఓడిపోయారు. మూడోసారి నువ్వు గెలవని తెలిసినా కూడా ఆ రోజు బిఎంఆర్ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి మళ్ళా మూడోసారి సీటు తీసుకున్నాం. ఒకే ఒక ఫ్యామిలీ 39వ వార్డులో ఉంది.
చేపల మల్లి గారు వాళ్ళ ఇంట్లో ఉన్నది 4 ఓట్లు. నాయ బ్రాహ్మణ కుటుంబం నుంచి 418 ఓట్లు ఉన్నాయి. ఆ వార్డులో తనకొచ్చిన మెజార్టీ ఓట్లన్నీ రాలా నీకు? ఒక్కసారి ఆలోచించు. పదే పదే ఓడిపోతున్నా కూడా నీకు ఇన్నిసార్లు తెలుగుదేశం పార్టీ సీట్ ఇచ్చింది, నిన్ను గౌరవించింది. నువ్వేం చేసావు? 2009లో ఎవరు ఓటేశావు? 2009లో ఎవరికి ఎలక్షన్ చేశావు? గుర్తు తెచ్చుకో. 2019లో నువ్వు ఒక సోదరుడు కలిసి ఆ రోజు పసుపులేటి సుధాకర్ గారు ఇండిపెండెంట్ గా ఉంటే ఒక ఇంటి మీద దోశ శార్వా పెట్టి ఆయన ఇచ్చిన 1,00,000 రూపాయలు పంచుకోవడంలో మీ ఇద్దరికి తగులు వచ్చి జుట్లు పట్టుకొని కొట్టుకోలేదా మీరు? ఆ తర్వాత ఆయన జనసేన లేకపోతే ఆయన ఇంటికి పోయావు. నీకు ఎకో స్పోర్ట్ పండించింది నిజం కాదా? నువ్వు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంది నిజం కాదా? ఎలక్షన్ అయిపోయిన తర్వాత 39వ వార్డులో మేము పోతులు కింగులు, ఈ వార్డులో ఇన్ని ఓట్లు చేస్తాం అన్ని చేస్తామని చెప్పి మాయ మాటలు చెప్తే నీకు నమ్మి నేను నమ్మి సుధాకర్ ఆ రోజు డబ్బులు ఇచ్చాడు, ఎకో స్పోర్ట్ పండించాడు. నేను పెద్ద మహానాయకుడిని, జాతీయ నాయకుడిని, అంతర్జాతీయ నాయకుడిని, నేను కింద తిరగలేను, నా కారు కావాలని చెప్పి నీ మాయ మాటలు నమ్మి ఆ రోజు సుధాకర్ నీకు పండించాడు. ఆ తర్వాత ఓట్లు చూస్తే డబల్ డిజిట్ లో ఉన్నాయి. మళ్ళా ఆ ఎకో స్పోర్ట్ బండి వాళ్ళు తనపై లాక్కోలేదా? ఆ బండి తీసుకున్న అతను కూడా రుద్రకోట వెంకన్న అనుకుంటా. మళ్ళా సుధాకర్ గారు పెద్ద మనసుతోటి ఏదో వాడికి ఇచ్చేసాము, కక్కిరి కూటికి ఆశపడినట్టుంటది, ఆ బండి వదిలేయండి అంటే హైదరాబాద్ పోయిన బండి మళ్ళా తీసుకొచ్చి నీకు ఇచ్చారు. 2019లో నువ్వు ఎవరికి ఎలక్షన్ చేశావు? తెలుగుదేశం పార్టీకి ఎలక్షన్ చేసావా? తెలుగుదేశం పార్టీకి ఓటేసావా? కావ్య కృష్ణారెడ్డి గారికి ఇక్కడ ఏమీ లేదని చెప్తున్నావు నిన్న. లేకపోతే నీకెందుకు? తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది మా అధినాయకుడు ఈరోజు. నువ్వు కనపడే రోజు ఇసుకపల్లి వచ్చావు. ఆ రోజు నీతో ఎవరెవరు వచ్చారో తెలీదా? నువ్వు ఇసుకపల్లి నుంచి ఎక్కడికి వచ్చావు? నేరుగా కావ్య కృష్ణారెడ్డి గారి ఇంటికి వచ్చావు. 39వ వార్డు ఇన్ఛార్జి ఈమెను అడిగావు. ఏం జరిగిందో తెలీదా?
సుబ్బానాయుడు గారు ఉన్నప్పుడు ఏ పదవులు ఉన్నాయో ఆ పదవులు ఏమి తీయను, ఎలక్షన్ అలానే జరగాలి, నేను ఇప్పుడు ఇవ్వలేనంటే నువ్వు ఇన్ఛార్జి కోసం వెళ్ళిపోయావు. కావ్యకృష్ణారెడ్డి గారికి ఇక్కడ తలకాయ లేనప్పుడు నువ్వు ఇసుకపల్లి నుంచి నేరుగా ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఏం ఆశించి వచ్చావు? దేనికోసం వచ్చావు? ఒక్కసారి ఆలోచించు. ఎందుకనంటే నువ్వు ఎన్ని పార్టీలు మారినా కూడా, నువ్వు ఎన్ని వేషాలు వేసినా కూడా, మళ్ళా నువ్వు వచ్చి ఎవరెవరు చుట్టూ తిరిగావో, కాలు గడ్డలు పట్టుకున్నావో నీకు తెలుసు, చాలా మందికి తెలుసు. మళ్ళా పట్టణ మహిళా అధ్యక్షురాల పదవి ఇచ్చి గౌరవించింది నిన్ను తెలుగుదేశం పార్టీ. 2019లో నువ్వు ఓటు వేయకపోయినా కూడా నిన్ను హక్కును చేర్చుకుంది తెలుగుదేశం పార్టీ. నీ గౌరవం పెరిగే విధంగా మళ్ళా పదవిస్తే నువ్వేం చేసావు? ఎవడు పట్టినా తన్నడమే, ఎక్కడ పట్టినా తన్నడమే. చిన్నోడి చేత నేర్చుకుంటూ, పెద్దోడి చేత నేర్చుకుంటూ సిగ్గు శరం లేకుండా బతుకుతున్న నువ్వు కర్మ కాకపోతే నీ గురించి ఈరోజు మీడియా ముందు మాట్లాడాల్సి వచ్చింది. అది ఎంత పెద్ద దరిద్రంగానో ఉంది నీ గురించి మాట్లాడటం. ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి మాట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం. పాతూరు వస్తే ఏం మాట్లాడాడు? కన్నెర్ర చేస్తే ఏంది కన్నెర్ర చేసేది? అసలు మాట్లాడడం మీ ముగ్గురు ఎవరన్నా పాతూరులో మీ ముగ్గురు ఓటుందంటాయా? పాతూరులో నాయకులు లేరా? పాతూరు నాయకులు విమర్శించలేరా? పాతూరు నాయకులకి వత్తాస పలుచుకో భుజాన్ని వేసుకొని మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారేంటి? పాతూరులో మీ పార్టీ బ్రహ్మాండంగా ఉంది, పాతూరులో మీ పార్టీకి మెజార్టీ ఉంది, పాతూరులో మీకు మెజార్టీ తెచ్చే నాయకులుంటే మీరు వచ్చి మీడియా ముందుకి పాతూరు గురించి మీరెందుకయ్యా మాట్లాడటం? ఏమన్నా బాగుందా? ఒక్కసారి ఆలోచించండి. మాట్లాడేటప్పుడు ఎవరైనా సరే ఏం మాట్లాడుతున్నాం అనేది ఒకసారి ఆలోచించి మాట్లాడండి. ఎందుకు మాట్లాడుతున్నాం అనేది ఒకసారి ఆలోచించి మాట్లాడండి. ఏ సబ్జెక్టు మీద మాట్లాడుతున్నాం ఒకసారి ఆలోచించి మాట్లాడండి. 42 సంవత్సరాల నుంచి ఉన్నాను. అభివృద్ధి గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగిందో చూద్దాం, చూసుకున్నామని మాట్లాడుతున్నాం. అంటే అభివృద్ధి జరగకపోతే 2019 ఎలక్షన్ తర్వాత మళ్ళా వచ్చి మీ భార్యకి పదవి ఎందుకు ఇప్పించుకున్నావు?
మళ్ళా ఇక్కడికి వచ్చేసి పదవి తీసుకొని ఇన్ని రోజుల నుంచి నీకు కనపడలేదా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి? అంటే ఇన్ని రోజుల నుంచి తెలుగుదేశం పార్టీని మోసం చేసేదానికి ముసుగులో పనిచేసావు నువ్వు. ఈ రోజు జువ్వల్ని పోయానంటున్నావు, ఫిషింగ్ హార్బర్ వచ్చిందని చెప్తున్నావు. ఫిషింగ్ హార్బర్ తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వంలోనే మంజూరైంది. ఈరోజు అభివృద్ధి గురించి చూపిస్తానండి అని చెప్పి మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావో ఒక్కసారి మైండ్ దగ్గర పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తున్నాం. మీ అవసరాల కోసం, మీ ప్యాకేజీల కోసం పక్క పంచన చేరినప్పుడు మీరు ఎందుకు పోయారో ఆ కార్యం నెరవేర్చుకోండి. 2024లో ఎవరు ఓటేయాలో కావలి ప్రజలు నిర్ణయిస్తారు. 2024లో ఎవరిని అసెంబ్లీకి పంపించాలో కావలి ప్రజలు నిర్ణయిస్తారు. 2024లో ఎవరు ఎలక్షన్ లో గెలవబోతున్నారు అనేది కావలి ప్రజలు నిర్ణయిస్తారు. అసెంబ్లీకి ఎవరు పోతారో కూడా 2024లో ప్రజాక్షేత్రంలో తొందరలోనే తేలిపోతుంది. మీకు కంగారొద్దు, తొందరొద్దు. పోయారు కాబట్టి మీ పని మీరు చేసుకోండి. ఎందుకనంటే చివరగా చెప్పేది ఒకటే మాట, ఎవరు తపేలా వాళ్ళు తోముకుంటే బాగుంటది. పక్క వాళ్ళు తోమాలని చూస్తే డబల్ స్పీడ్తో మళ్ళా రావాల్సి ఉంటది. అందువల్ల ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం అనేది ఆలోచించి మాట్లాడాలని మరొకసారి తెలియజేస్తూ, ఆ మాట్లాడే బీసీ నాయకుడికి ఇంకొకసారి కూడా నువ్వు మళ్ళా మళ్ళా మాట్లాడితే, ఎందుకనంటే అవినీతి భాగోతం చిట్టా బయటికి తీస్తే నీ 40 సంవత్సరాల జీవిత చరిత్రలో నువ్వేమేం చేసావనేది బయటికి తీస్తే చి నీకు సిగ్గులేదు, మళ్ళా తిరుగుతూ. ఎందుకనంటే మాట్లాడినా కూడా నీ బుద్ధి వంకర బుద్ధి. ఎందుకనంటే కుక్క తోక వంకర, అలాంటి వాడివే కాబట్టి నువ్వు ఇంకొకసారి పార్టీ జోలికి కానీ, నాయకుల జోలికి కానీ, కావ్య కృష్ణారెడ్డి జోలికి కానీ వస్తే కబడ్దార్ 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 అనవు. నువ్వు మాటల్లో చెప్పావు, అది ఎలా ఉంటది అనేది టేస్ట్ చేసినప్పుడే తెలుస్తుంది. టేస్ట్ చేయాలని చూడద్దు. అందువల్ల మరొకసారి తెలియజేస్తున్నాను, మా పార్టీ జోలికి, మా అభ్యర్థి జోలికి, మా నాయకుల జోలికి వస్తే ఊరుకునేది లేదు, ఒప్పుకునేది లేదు. చూద్దాం, జనాలందరూ డిసైడ్ అయి ఉన్నారు, ఎవరు గెలిపించాలనేది చూస్తున్నారు, ఎవరు కోట్లు వేయాలనేది చూస్తున్నారు. కాబట్టి 2024 ఎలక్షన్ లో వెయిట్ అండ్ సీ.
చిత్రం కనపడబోతుంది. అందరితో మాట్లాడినందుకు మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.